నమస్కారం. మనం ఏ పని తలపెట్టినా, ఏ పూజలు వ్రతాలు చేసినా తొలి పూజ వినాయకునికి చేసి విఘ్నాలు తొలగించి తలపెట్టిన కార్యాలు సుసంపూర్ణం గావించమని కోరి మొక్కుతాము. అటువంటి ఆది పూజలందుకునే వినాయకుడు స్వయంభూగా వెలసిన మహామహిమాన్విత క్షేత్రం శ్రీ వరసిద్ధి వినాయకుడు కొలువై ఉన్న కాణిపాకం పుణ్యక్షేత్రం. కాణిపాకం పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో జిల్లా కేంద్రమైన చిత్తూరుకు పదకొండు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. మేము తొలి సంధ్య వేళలో ఉషోదయ సమయాన కాణిపాకంలోని వరసిద్ధి వినాయకుని ఆలయ ఆవరణలోకి అడుగుపెట్టాము. ముందుగా ఆలయం ముందు ఉన్న కోనేరు వద్దకు చేరుకోగానే ఆలయ ప్రధాన గోపురం వెనుక నుంచి తొంగి చూస్తున్న సూర్యుడు, గోపురం పైనుంచి గుంపుగా ఎగురుతున్న పక్షులు, మరోవైపు పచ్చని కొబ్బరి చెట్లు, ఆ ప్రక్కనే వరదరాజస్వామి వారి ఆలయం, ఇంకా తొలి సంధ్యకాంతులకు దర్పణం పడుతున్న కోనేరు నయన మనోహరంగా కనిపించాయి. ఆహా, ఈ దృశ్యం దేవలోకానికి ప్రతీకగా ఉంది కదూ.